హాయ్, హలో, నమస్తే. vijji'smenuకి స్వాగతం. ఈరోజు video fish egg fry recipe, చేప జనతో ఫ్రై తయారీ విధానం. తయారీకి కావాల్సిన పదార్థాలు: చేప జన, ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, కరివేపాకు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, ధనియా పౌడరు, జీలకర్ర పౌడరు. ముందుగా కొద్దిగా నెయ్యి వేసుకుని నెయ్యిలో లవంగా, యాలక, చెక్క కొద్దిగా వేసుకుని ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొద్దిగా పసుపు వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న చేప జన వేసి కలపకుండా ఒక 2 నిమిషాల తర్వాత కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కలపకుండా ఒక 2 నిమిషాల తర్వాత ఇలా కలుపుకుంటూ ఫిష్ ఎగ్ని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర పొడి, ధనియా పొడి, గరం మసాలా పొడి కూడా వేసుకొని కలుపుకుంటూ అడుగు అంటకుండా ఫ్రై చేసుకోవాలి. తర్వాత తగినంత కారం కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అంతే, tasty tasty fish egg fry తయారవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like and subscribe to our channel. Thank you.